విధంగా మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ నాయకులు, వడ్డెర సంఘము అధ్యక్షులు జెర్రిపిటి కృష్ణమూర్తి గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఈరోజు ఆయనతో కూడా ముఖ్యంగా ఈరోజు ఈ ఇంతవరకు కూడా పుట్టపర్తిలో వడ్డెర కులాన్ని ఏదైనా సమస్యలు ఉన్నా కూడా తీరుస్తూ వారికి అండగా ఉంటున్నారు. ఈరోజు టీడీపీ పార్టీ కోసం ఈరోజు అభ్యర్థిగా ఈరోజు వాళ్ళు ప్రోత్సహించడం జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల రాలేదు. ఈరోజు రెబల్ అభ్యర్థిగా కూడా పోటీలో బరిలో ఈయన ద్వారా ఉంచడం జరిగింది సిమెంట్ పోలన్న గారిని. ఈరోజు ఆయన మాటలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా వీళ్ళకి ముందుకి గెలుపుకి దిశగా వీళ్ళు సాయం చేస్తారనేది ఇది తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు మరి పుట్టపర్తి నియోజకవర్గం నుంచి మరి సిమెంట్ పోలన్న గారికి మీరు ఏ విధంగా సపోర్ట్ చేస్తారు, మరి గెలుపు ఏ విధంగా తీసుకొని వెళ్తారు?
మొదటగా ఈ పుట్టపర్తి సత్యసాయి జిల్లా వడ్డెర సంఘం నాయకులకు, పుట్టపర్తి నియోజకవర్గం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణాలకు వర్గానికి, అన్ని సామాజిక వర్గానికి ప్రత్యేకంగా నేను ఒక వడ్డెర సంఘం జిల్లా అధ్యక్షుడిగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకు ధన్యవాదాలు తెలుపుతున్నానంటే, ఈరోజు అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ కూడా నామినేషన్ వేయడం జరిగింది. వాళ్ళకు కూడా బాగా జనాలు మంచి స్పందన వచ్చింది. వాళ్ళకి అన్నీ ఉన్నాయి, అన్ని అంగులు ఉన్నాయి. వాళ్ళకి స్పందన వచ్చిందంటే దానికి అర్థం ఉంది, జనాలు వచ్చినారంటే దానికి అర్థం ఉంది. మేము కేవలం మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని సొంత నిధులతో అన్ని వర్గాలు, అన్ని మతాల వారిని నమ్మి మేము ఈరోజు నామినేషన్ వేసేయడం జరిగింది. ఈ నామినేషన్ వేసిన కార్యక్రమంలో భాగంగా అనేక మంది, మేము పిలిచిన వాళ్ళు కొంతమంది అయితే, మేము పిలవని వాళ్ళు కూడా ఎంతోమంది ఊహించని విధంగా ఈరోజు నా జన్మ ధన్యమవుతుంది అనుకుంటున్నాను. ఏ ఊహించని విధంగా ఇంత భారీ ఎత్తున ఇంత ఇదిగా ఈ నియోజకవర్గంలో, పుట్టపర్తి నియోజకవర్గంలో మా ఒడ్డెర బిడ్డ అయిన సిమెంట్ పోలన్నకు ఇంత మద్దతు పలుకుతారని, నా ఎంట ఇంతమంది నియోజకవర్గంలోనే కాకుండా జిల్లాలో ఉన్న ముఖ్యమైన లీడర్లు, అన్ని కులాల సంఘాల లీడర్లు కూడా వచ్చి మాకు కృతజ్ఞతలు తెలుపుతారని నేనైతే ఊహించలే. దీంట్లో భాగంగా ఖచ్చితంగా ఈరోజు నేను చూసిన ఈ స్పందన బట్టి, ఈ సమస్య, ఈ కార్యక్రమాన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా వడ్డేరు బిడ్డ సిమెంట్ పోలన్నా ఎవరు ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని కుయుక్తులు పొందినా, ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ఖచ్చితంగా సిమెంట్ పోలన్నా ఈ పుట్టపర్తి గడ్డపైన గెలుస్తున్నాడు, గెలిచి చూపిస్తాం. ఇది నా నమ్మకము. ఏమిటి నాకు నమ్మకం అంటే, నేను దాదాపు 30 సంవత్సరాలుగా కులము కోసం నిరంతరము రాత్రి మొదలు పనిచేస్తుంటాను. పనిచేసే భాగంలో భాగంగా కులమే ఇంతవరకు నా ఎంట వచ్చింది. ఈరోజు అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని మతాల వారు వచ్చినారు నన్ను నమ్మి. కాబట్టి వీళ్ళందరూ సంపూర్ణమైన నమ్మకము, విశ్వాసం కలిగించినారు కాబట్టి ఖచ్చితంగా పోలన్న గారు గెలుస్తారని మనసా వాచ నేను నమ్ముతున్నాను.
అయితే ఈరోజు మరి కొంతమంది మరి ఆటోల ద్వారా ఈరోజు ఆటోలో మీ ప్రచారంకి అడ్డుకుంటున్నారని కొంచెం వినికిడి ఉంది, మరి దాని గురించి?
అది మా వాళ్ళు ఆటోలు తీసుకొని పోయిన డ్రైవర్లు కూడా చెప్పడం జరిగింది. కొన్ని తావల గ్రామాల్లో కొంతమంది వ్యక్తులు ఇద్దరు ముగ్గురు, మీరు ఈ విధంగా తిరగడం కరెక్ట్ కాదు, రావద్దండి, తిరగద్దండి, అసలు పచ్చ బ్యానర్ వేసుకోవద్దండి అని చెప్పినారండి. వాళ్ళు ఎందుకు చెప్పినారో నాకైతే అర్థం కాదు. కానీ మేము తెలుగుదేశం పార్టీ, ఇప్పుడు తెలుగుదేశం పార్టీనే, రేపు తెలుగుదేశం పార్టీనే. మేము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రెగ్యులర్గానే పోతాం. అన్ని వర్గాలు, అన్ని మతాలు వారిని కూడగొట్టుకుంటాం. అందరి ఇదితోన మేము ఖచ్చితంగా గెలవబోతున్నాం. వాళ్ళకి ఏంటికంటే మేము ఎప్పుడైతే ఈ పోటీ చేశామో, చేస్తామని తెలిసిందో ఆ రోజు నుండి వాళ్ళకు మా మీద ఒక రకమైన ఇంప్రెషన్ వచ్చింది. ఎక్కడ ఈ కులము బలమైనది, ఈ కులమే 55,000 ఓట్లు ఉన్నాయి, ఈ మిగతా కులాల వాళ్ళు కూడా ఇలా సహకరిస్తున్నారు, వీళ్ళందరూ సహకరిస్తే మేము ఎక్కడ ఓడిపోతామని వాళ్ళ భయం తప్ప వేరేదైతే కాదు. మరి లేకపోతే మాతో ఏంటండి, మేము ఇండిపెండెంట్ స్వతంత్ర అభ్యర్థి, మేము స్వతంత్రంగా పోయి ఈ భారతదేశంలో వాకు చాతుర్యం ఉంది, ప్రతి వ్యక్తి పోయి అడుక్కునే ఒక ఇది విధానం ఉంది. వాకు చాతుర్యం ప్రకారం ఎవరైనా ఎక్కడైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా ఎక్కడైనా ఉండొచ్చు, ఇండిపెండెంట్గా అయినా చేయొచ్చు, ఏ పార్టీ అయినా టికెట్ ఇస్తే ఆ పార్టీ తరఫున చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. మరి వాళ్ళకి భయం లేకపోతే మమ్మల్ని ఎందుకు నిలిపేస్తారు ఈరోజు? నేను సూటుగా వాళ్ళకి ప్రశ్నిస్తున్నా, వాళ్ళకి భయం లేకపోతే మా వాళ్ళు పోయిన ఆటోలు నిలిపేస్తున్నారు. నేనైతే ఈరోజు కూడా ఎవరో అల్లరి మొక్కలు ఒకరో ఇద్దరు ఏదో చేసినారనుకుంటున్నాను నేను. ఇంకా ఒక తూరి రెండు తూర్లు ఇట్లాంటివి పునరావృతం అయితే ఖచ్చితంగా నేనేం చెప్పాలనేది ప్రశ్న అందరినీ పిలిపించి ప్రెస్ ముందర నేను చెప్పాల్సింది జనాలందరికీ చేరేటట్టుగా చేసి నా కార్యక్రమం నేను మొదలు చేస్తాను.
అయితే మరి ఏ విధంగా మీరు గెలుపుకి అంటే ప్రచారం ఏ విధంగా సాగిస్తారు? అంటే
మేము ప్రచారము అన్ని కులాల వారిని, అన్ని మతాల వారిని, అన్ని వర్గాల వాళ్ళని కలుపుకొని మాకు చాలామంది ఫోన్ చేసి చాలామంది ఇద్దరు నాయకులకు సరిపాని వాళ్ళు, ఇటువైపున ఉన్న నాయకుడు, ఇటువైపున ఉన్న నాయకుడు, ఇద్దరు నాయకులకు సరిపాని వాళ్ళు మాకు ఫోన్లు చేసి మీరు నిలబడండి, మీ వడ్డెర కమ్యూనిటీ ఎక్కువ ఉంది, మీరు నిలబడండి, మీరు నిలబడితే మేమందరం మోడల్ సపోర్ట్ చేస్తాము, ఇద్దరాలు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మేమందరం కూడా మీ ఎంట తిరుగుతామని చెప్పి మాకు ప్రామిస్ చేయడం జరిగింది ఎంతో అనేక మంది. దాంట్లో భాగంగా మేము వాళ్ళందరినీ నమ్మినాం. దాంతోపాటు మాకు కులం ఉంది, మా కుల బలం ఉంది, మా ఓట్లు ఏ ఊరు ఎంచుకున్నా పార్టీ పరంగా అయితే 40,000కు పైన ఎంచల్లా, లెక్క చేయాలి 40,000 ఒకటనల్లా. ఇండిపెండెంట్గా అయితే 50,500 అంటే 25,000కు పైనే ఎంచల్లా, 50,000 ఓట్లు పోలేను. అది మా పరిస్థితి.
చూశారు కదండి, ఖచ్చితంగా ఈరోజు వడ్డెర కమ్యూనిటీ ఎక్కువగా ఉంది. అందులో భాగంగానే ఖచ్చితంగా గెలుస్తామని కూడా ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అదేవిధంగా ఎవరైతే దానికి ఆటోలకు అడ్డగిస్తున్నారో దానిపైన కూడా వాళ్ళు సరైన నివేదిక తీసుకొని వాళ్ళపైన చర్యలు తీసుకునే విధంగా కూడా చేస్తామని తెలియజేస్తారు. చూస్తూనే ఉండండి D3 news Puttaparthi.